జగన్ కోసం సిద్ధం పేరుతో వైసీపీ బూత్ కమిటీ సభ్యులు గడప గడపకు వెళ్లి ప్రచారం చేయబోతున్నారని చెప్పారు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishna Reddy. వైసీపీ ఎన్నికల ప్రచారంలో ఇది అంకమని తెలిపారు.
మరోసారి డోర్ టు డోర్, గడప గడపకు ఈ బూత్ కమిటీ సభ్యులు చేసే ప్రచారాన్ని చేపట్టారు. దీని పేరు జగన్ కోసం సిద్ధం. మేము సిద్ధం సభలు జరిగాయి, మేము సిద్ధమని మళ్ళీ సభలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారు అడ్రస్ చేశారు. ఇప్పుడు బూత్ కమిటీ సభ్యులు ప్రతి డోర్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళ అభిమానం జగన్ పట్ల, జగన్ గారి పట్ల ఉన్న అభిమానం దాన్ని రికార్డు చేసుకుని, అలాగే ఈ ఎన్నికల్లో మా పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీస్సులు మరోసారి 19లో ఇచ్చినట్టే ఆశీస్సులు ఇవ్వమని రిక్వెస్ట్ చేసి, ఫ్యాన్ గుర్తుకే 2 ఓట్లు, ఒకటి అసెంబ్లీ అభ్యర్థికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి, మరొకటి పార్లమెంట్ అభ్యర్థికి సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయమని రిక్వెస్ట్ చేస్తూ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తారు. ఇది డోర్ టు డోర్ నడుస్తుంది. అన్ని నియోజకవర్గాల్లో ఈరోజే మొదలైంది.
ప్రభుత్వం మళ్లీ వచ్చిన తర్వాత ఏం చేస్తామనే అంశాన్ని వివరిస్తూ పథకాల క్యాలెండర్ ని అందిస్తామని సజ్జల తెలిపారు. పథకాలపై ప్రజలకు హక్కు కల్పించేలా ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు సజ్జల.
మా ప్రభుత్వం రేపు ప్రభుత్వం మళ్ళీ రాగానే చేయబోయే కార్యక్రమాలు కూడా రికార్డెడ్గా వాళ్ళకు అందుబాటులో కూడా ఉంటాయి. అంటే ఒక రెస్పాన్సిబుల్ పొలిటికల్ పార్టీ ఏదో ఊరికి మేనిఫెస్టో అంటే పెట్టేసి మళ్ళీ గాల్లో అది కలిపేసి చంద్రబాబు నాయుడు గారు లాగా కాకుండా రికార్డెడ్గా మీరు గమనిస్తే 19లో మేము వచ్చిన తర్వాత కూడా ప్రతి కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టించారు. సెక్రటేరియట్ దగ్గర నుంచి తన దగ్గర బాధ్యతలు, ఏ బాధ్యతలు హోదాల్లో ఉండే వాళ్ళైనా అందరికీ అది అందుబాటులో పెట్టారు. అంటే అది రికార్డు కావాలి, మన 5 ఏళ్లలో మనం చేయాల్సినవి ఎప్పటికప్పుడు గుర్తుండాలని చేశారు. అలాగే ఇందులో ఉన్నవి అడిగే హక్కు కూడా ప్రజలకు కల్పిస్తూ, ఇది కూడా ఇళ్లల్లోనే, అంటే మన రాష్ట్రంలో 1.67 హౌస్ హోల్డ్స్ ఉంటే అన్ని ఇళ్లల్లో ఇది ఉండాలి. వాళ్ళు చూసుకొని ఒక హక్కుగా ఇదిగో మీరు ఈరోజు ఆ రోజు ఇది చెప్పారని అడగడానికి వాళ్ళకు కూడా రికార్డెడ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి దీన్ని పంపిస్తున్నాం. బహుశా ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత సాహసం చేస్తుందని నేను అనుకోను.
ప్రభుత్వ పథకాలు అందుకుంటున్న పేదలే తమ స్టార్ క్యాంపెయినర్స్ అన్నారు సజ్జల. వారిలో నుంచి ఒక 12 మందిని ఎంపిక చేసి ఎన్నికల సంఘానికి జాబితా పంపామని తెలిపారు. వాళ్లు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని తెలిపారు సజ్జల.
ప్రజల మనసులు చూరగొన్న రాజకీయాల్లో ఆయన నాయకుడే అవుతాడు, అది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన క్యాంపెయినర్లు, స్టార్ క్యాంపెయినర్లు అంటే ఆ ఓటర్లే. ఎందుకంటే వాళ్లే మాకు ఈయన వల్ల ప్రయోజనాలు పొంది అభిమానంగా అభిమానిస్తున్నారు పేద ప్రజలు, వాళ్లే స్టార్ క్యాంపెయినర్లు. ఆ ఉద్దేశంతోనే మామూలుగా స్టార్ క్యాంపెయినర్లకు ఎలక్షన్ కమిషన్కు ముందు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అందులో 12 మందిని ఈ పేద వర్గాల నుంచి, వివిధ వర్గాల సామాజిక వర్గాల నుంచి, పేద వర్గాలు ఎవరైతే అండర్ ప్రివిలేజ్ ఉన్నారో వాళ్ళ నుంచి సెలెక్ట్ చేశాం. ఆ పేర్లే ఎలక్షన్ కమిషన్ కూడా ఇచ్చాం. వాళ్ళు ఈ క్యాంపెయిన్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు.